హలో నమస్తే, నేను మీ జర్నలిస్ట్ హరికృష్ణ. అయ్యన్న పాత్రుడు తెచ్చిన తంట, చంద్రబాబుకు వచ్చిన మంట. ఇదే అంశంపై మనతో చర్చించడానికి జర్నలిస్ట్ సురేష్ బాబు గారు ఉన్నారు. నమస్తే అండి.
విశాఖలో ఇటీవల పర్యాటక పెట్టుబడిదారుల సదస్సు అయితే జరిగింది. ఈ సదస్సులో మన స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు ఒక సంచలన కామెంట్ అయితే చేశారు. అదేంది, మన గిరిజన చట్టాలని సవరించాలి అని. ఇక అది సెక్షన్ ఒకటి బై డెబ్బై అనమాట. దీన్ని సవరిస్తే ఏంటి అంటే అసలు దీని పూర్తి వివరం, ఇది పంతొమ్మిది వందల డెబ్బైలో ఈ చట్టం చేయబడింది. ఈ చట్టంలో ఉన్నటువంటి రెండు ప్రధాన అంశాలు ఏంటంటే, గిరిజనులు తెలియకుండా ఆ భూమిని ప్రభుత్వం కూడా అమ్మకూడదు, లేదా ఒకవేళ అది బదలాయింపు కనుక జరిగితే గిరిజనులకే బదలాయించాలి తప్ప వేరొకరికి బదలాయింపు చేయడానికి లేదనమాట. ఒకవేళ ఒక సెంటు భూమినన్నా బదలాయించాలి అంటే ఆ యొక్క పరిధిలోని గ్రామంలో దీన్ని పంచాయతీ తీర్మానం జరిగిన తర్వాతే ఆ భూమిని బదలాయింపు అనేది జరగాలి. అంటే అంత పకడ్బందీగా అక్కడ రూల్ ఉంటుందన్నమాట. సో ఇలాగా ఉన్నటువంటి దాన్ని సవరించే హక్కు ఎవరిచ్చారు? ఇది గిరిజనుల మీద ప్రభావం చూపేటువంటి అంశం. వాళ్ళ అయ్యన్న పైన ఎస్సీ ఎస్టీ కే అట్రాసిటీ కేసులు పెట్టాలని చెప్పి దీనిపైన అఖిల పక్షాలు కూడా ఇటు why CPM, CPI, అలాగే కాంగ్రెస్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇవన్నీ కూడా అఖిల పక్షంలో రోడ్డెక్కాయన్నమాట. మొత్తం మన్యం ప్రాంతం మొత్తం కూడా స్తంభించిపోయింది. బస్సులు కానీ బైకులు కానీ ఏవి కూడా లేకుండా ఎక్కడ ఎక్కడ పరిమితం అయిపోయినాయి అనమాట. బంద్లో ప్రజలు కూడా చక్కగా సహకరించారు. వారి వ్యాపార స్థా ప్రదేశాలకు వాళ్ళే స్వచ్ఛంగా చేయటం అక్కడ విజయవంతంగా జరిగింది. దీంతో ప్రభుత్వం కూడా వెనక తగ్గిందనమాట. మరి కావాలని అయ్యన్న చేత ట్రైల్ వేయించారో బాబు గారు, లేకపోతే ఆయనకు పొరపాటున ఏదో అభివృద్ధి చే అభివృద్ధి చేద్దాం, పక్క రాష్ట్రాలను చూసి మనదే చేద్దామనే పోతాన తప్ప నేను వేరేది కాదు, ఏ దాని మీద వచ్చే కామెంట్స్ మీరు నమ్మొద్దని చెప్తున్నాడు. సరే, చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఎక్స్లో స్పందిస్తూ గిరిజనుల హక్కులు రక్షణకే మేము సపోర్ట్ ఉంటాం, అలాంటి చట్టాలు ఏం చేయమని స్పష్టతనిచ్చారు. అయితే అది అసెంబ్లీలో చేయాలని ఇప్పుడు గిరిజన సంఘాలు పట్టుపడుతున్నాయి. దీనిపైన సిపిఎం రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసరావు కూడా స్పందించి ముఖ్యమంత్రి మాటను స్వాగతిస్తున్నట్లు కూడా ఆయన తెలిపారనమాట. సో మొత్తానికి అయ్యన్న పాత్రుడు చేసినటువంటి ఈ వ్యాఖ్యలకి చంద్రబాబు గారు ఒక రకంగా సారీ చెప్పుకోవాల్సిన పరిస్థితి అయితే కూడా వచ్చిందని చెప్పొచ్చు.